తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను జానకి. మళ్ళీ కూడా వారం రోజుల నుంచి మనం చూస్తుంటే గోల్డ్ రేట్ మళ్ళీ ఫ్లక్చువేషన్ అయితే మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఇదే నేపథ్యంలో మళ్ళీ కూడా ఈరోజు గోల్డ్ రేట్స్ పెరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ఇవే రేట్స్ కొనసాగుతాయా, మళ్ళీ ఏమన్నా తగ్గుముఖం పడుతుందా అని తెలుసుకోవడానికి మనతో పాటు మార్కెట్ అనలిస్ట్ ప్రశాంత్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా జానకి.
ఈ రోజు చూస్తున్న మళ్ళీ కూడా మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ చూస్తే one lakh fifty eight thousand వరకు ఉంది సార్. అలాగే ట్వంటీ టూ క్యారెట్ చూస్తే one lakh forty five thousand change కనిపిస్తుంది. ఏంటి ఫ్లక్చువేషన్స్ తర్వాత మళ్ళీ ఈ రేట్స్ మనం ఏ విధంగా చూడాలి అని అంటారు? అలాగే గోల్డ్ రేట్స్ కూడా ఇంకా మనకి పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా ప్రశాంత్ గారు, ఏమంటారు అసలు?
డెఫినెట్ గా అండి, చాలా సార్లు మనం చెప్పుకున్నాము గోల్డ్ యొక్క వాల్యూ గురించి. సో నేను మళ్ళీ పదే పదే దాని గురించి చెప్పను, కానీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. ఏంటంటే గోల్డ్ అండ్ సిల్వర్ ఓకే రెండు ఆ, కూడా లాస్ట్ ఎయిటీన్ మంత్స్ లో ఆ, దాని పర్చేజ్ విధానం, దాని ఇన్వెస్ట్మెంట్ విధానం అనేది కంప్లీట్ గా మారిపోయింది. సో ఎయిటీన్ మంత్స్ బిఫోర్ ఎలా ఉండేదంటే ఈక్విటీ మార్కెట్ అనేది డామినేటింగ్ గా ఉంది. Twenty twenty two twenty twenty four equity market which is share market. So అందులోనే ప్రముఖంగా అంటే ప్రధానంగా ఇన్వెస్టర్లు అందరూ కూడా భారతదేశం కాదు అంతర్జాతీయంగా ఈక్విటీ మార్కెట్ లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. సో నేను చెప్పేది retail investors, foreign institutional investors వీళ్ళు. సో వీళ్ళు ఎందుకంటే ఎప్పుడు కూడా ఎక్కువ ఆ, లాభం పొందాలి త్వరగతిన, అంటే వెరీ షార్ట్ టర్మ్ లో రావాలి అనేసి దీంట్లో ఇన్వెస్ట్ చేస్తారు. సో ఆ మార్కెట్ కాస్త ఈక్విటీని కాస్త gold silver last eighteen months లో బీట్ చేసింది. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మనం చూసాము దాదాపుగా seventy five percent return gold ఇచ్చింది, one hundred and fifty percent silver ఇచ్చింది. సో ఈక్విటీలోనే సాధ్యమవుతుంది ఇలా ఇలా బంపర్ ఆఫర్స్, అదేమంటారు జాక్పాట్ రిటర్న్స్ అనేది. సో అంత పెద్ద రిటర్న్స్ అనేది రావడంతో ఒకసారిగా అందరి దృష్టి గోల్డ్ అండ్ సిల్వర్ వైపు పడింది. సో కాబట్టి వీటి యొక్క వాల్యూస్ ఎంత ఫాస్ట్ గా ఫ్లక్చుయేట్ అవుతున్నాయంటే, సో ఈక్విటీ మార్కెట్ లో ప్రధానంగా ప్రాఫిట్ బుకింగ్ జరిగినప్పుడు సిల్వర్ అయితే దాదాపు లక్ష రూపాయల వరకు ఒడిదుడుకులు ఎదుర్కొంది. అంటే మూడు నాలుగు లక్షల ఇరవై వేలు ముప్పై వేల వరకు కిలో వెళ్ళిన సిల్వర్ ఒక కాస్త రెండు లక్షల అరవై వేలు యాభై వేల వరకు కనిష్టంగా వచ్చి మళ్ళీ ఇప్పుడు ఈరోజు టూ ఎయిటీ త్రీ ల్యాక్స్ లో ట్రేడ్ ట్రేడ్ అవుతుంది. సో గోల్డ్ కూడా దాదాపుగా హండ్రెడ్ అండ్ సెవెంటీ వరకు వెళ్ళిన gold hundred and forty five fifty వరకు వచ్చింది. సో బట్ ప్రధానంగా గోల్డ్ వరకు చూసుకుంటే గోల్డ్ కు ఒక డిమాండ్ ప్రైస్ ఉంటుంది. సో అప్రాక్సిమేట్ గా వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ కంటే అంత కిందికి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ ప్రైస్ వస్తే ఖచ్చితంగా మళ్ళీ ఇన్వెస్టర్స్ వచ్చి గోల్డ్ నే తీసుకుంటారు. ఎందుకంటే గోల్డ్ అనేది ఆల్టర్నేట్ కరెన్సీ, డాలర్ కి ప్రత్యామ్నాయ కరెన్సీ. అంతర్జాతీయంగా ఒడిదుడుకులు ఎన్ని ఉన్నా కూడా ఇన్ఫ్లేషన్ బీట్ చేస్తూ ఆ ప్రధానంగా ఒక సేఫ్టీగా అందరూ కూడా అన్ని దేశాలతో సహా ప్రభుత్వాలతో సహా ఇన్వెస్టర్లు ఇన్వెస్ట్ చేసే అంశం కాబట్టి గోల్డ్ ఎప్పుడు వాల్యూ తరగదని మనం ప్రతి వీడియోలో కూడా చెప్పాం. సో మీరు ఒక లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్ లో గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే మీరు ఎప్పుడు డిసప్పాయింట్ కారు. అంటే మీకు లాస్ట్ ఇయర్ వచ్చినట్టు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుందా అని నేను చెప్పలేను, కానీ ప్రధానంగా చూసుకుంటే వన్ ఫార్టీతో మొదలైందండి gold January first twenty twenty six. So market లో అంచనాలు చాలా మంది వేశారు, బట్ నేను ఆ స్పెక్యులేట్ చేయను నంబరు, బట్ మంచి రిటర్న్సే వస్తాయి. ఆ రోజుతో రేట్ చూసుకున్నా కూడా వన్ మంత్ లోనే మనకు hundred and fifty eight or hundred and sixty అంటే which is very good return. ఒక ఇరవై వేలు గోల్డ్ అంటే which is equal to fifteen percent in one month. So ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ పర్ యానం మంచి రిటర్న్ అనుకుంటే మనం సేఫ్ ఇన్వెస్ట్మెంట్స్ లో, అంటే ఎఫ్డీస్ కానీ, మ్యూచువల్ ఫండ్స్ కానీ, చిట్ ఫండ్స్ కానీ చూసుకుంటే వన్ మంత్ లోనే అంత రిటర్న్ ఇచ్చింది, ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి గోల్డ్ ఎప్పుడు కూడా సురక్షితమైన పెట్టుబడి. మీరు అందరు కూడా ఎగ్జిక్యూట్ కాషన్, మీరు ఖచ్చితంగా వాటిని లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్ లో తీసుకోండి. మీ దగ్గర ఉన్న ఇంట్లో నగలన్నీ తాకట్టు పెట్టి, క్రెడిట్ కార్డులు స్వైప్ చేసి, అప్పులు తీసుకొచ్చి ఏదో ఒక వన్ మంత్ లో టూ మంత్స్ లో జాక్ పాట్ కొట్టాలి అని చాలా మంది, నేను విన్నాను కాబట్టి చెప్తున్నాను, నేను ఏదో ఊహించి చెప్పట్లేదు, చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. సో ఇప్పుడు అమ్మచ్చా, ఇంకా పెట్టుకోవచ్చా, ఇలాంటి ప్రశ్నలు చాలా మంది నాకు తెలిసి చాలా నాలెడ్జబుల్ పీపుల్, పెద్ద పెద్ద పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు కూడా వీటిపై ఇన్వెస్ట్మెంట్ చేశారు. అది కూడా చాలా పెద్ద రూపంలో చేశారు. సో కాబట్టి వాటి గురించి మీరు ఎగ్జిక్యూట్ కాషన్, దయచేసి లాంగ్ టర్మ్ గా పెట్టండి. దీన్ని ఇన్వెస్ట్మెంట్ అసెట్ కంటే కూడా ఇన్సూరెన్స్ అసెట్ గా మీకు ఒక సేఫ్టీ నెట్ గా దీన్ని వాడుకోండి. మీకుండే గ్రోత్ అసెట్స్ లో పాటు దీన్ని ఒక భాగంగా చేర్చండి. ఒక పది రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసేటైతే గోల్డ్ లో బహుశా ఒక పదిహేను ఇరవై రూపాయల వరకు పెంచుకోండి. కానీ మొత్తం మీ దగ్గర ఉన్న వంద రూపాయలు తీసుకెళ్లి గోల్డ్ మీద పెట్టి తర్వాత రోజు వీడియోలు చూడడము, రోజు ఆ దాని ప్రైస్ చూసుకుంటుండడం అనేది కరెక్ట్ కాదు. సో అది నేను ప్రధానంగా చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఈ వీడియో ద్వారా కూడా అదే చెప్పదలుచుకున్నాను. gold price ఎక్కడికి పోదండి. మీరు లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్ లో టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చూడండి, మీకు మంచి రిటర్న్స్ ఇస్తుంది గోల్డ్. అదే కానీ ఈ షార్ట్ టర్మ్ ఫ్లక్చుయేషన్స్ లో కొద్దిగా అటు ఇటు జంప్ అవుతుండొచ్చు, కానీ గోల్డ్ అయితే అది చాలా మంది చెప్పినట్టు అరవై వేలకు పడిపోతుంది, ఎనభై వేలకు పడిపోతుంది, ఆ సీన్ గోల్డ్కి అయితే ఉండదండి. దానికి చాలా పెద్ద బ్యాకింగ్ ఉంది.
ఇక ఇప్పుడు జనాలు కూడా సార్, అంటే ప్రశాంత్ గారు, ఇప్పుడు జనాలు కూడా అదే చూస్తున్నారు.
దానికి
ఏవో కొన్ని రీల్స్ చూసో లేకపోతే సోషల్ మీడియా అవేర్నెస్ కూడా ఈరోజు ఏ విధంగా ఉందో కూడా మనం చూస్తున్నాం. అది ఎవరు చెప్పారు ఏంటి అనేది నమ్మకుండా కూడా జనాలు కూడా ఒక అయోమయంలో ఉన్నారు. ఆ డెబ్బై వేలకు వస్తుందేమో, ఎనభై వేలకు వస్తుందేమో, అప్పుడు కొనుక్కుందాంలే, ఇప్పుడు రేట్ ఎవరు పట్టించుకుంటారని. బట్ ఈ ఫ్లక్చువేషన్స్ మనం చూస్తుంటే చాలా దారుణంగా కనిపిస్తున్నాయి మనకి. అంటే ఈ రోజు ఉన్న రేట్ రేపటికి ఉండట్లేదు. అదే మార్కెట్ క్లోజ్ అయ్యడానికి యాజ్ it is ఆ డేలో కూడా మనకి కనిపించని సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలాంటి వాళ్ళకైతే మీరు చాలా క్లియర్ గా చెప్పాలి. ఎందుకంటే పెళ్లిళ్ళ సీజన్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళు ఏ విధంగా ఇప్పుడు పర్చేస్ చేసుకుంటే బెటర్ అని అంటారు. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో రోజు కూడా మనం రేట్స్ అయితే చూస్తున్నాం సార్, ఎంతో కొంత అయితే పెరిగిపోతూనే ఉన్నాయి రేట్స్ అయితే. మళ్ళీ డౌన్ అవుతాయి అని వెయిట్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు? అలాగే సిల్వర్ విషయానికి వస్తే కూడా మనం four lakhs twenty five thousand వరకు ఒక రేట్ని అయితే చూసాం. ఇప్పుడు అప్పుడు కొనుక్కొని పెట్టుకున్న వాళ్ళు కూడా మళ్ళీ ఒక్కసారిగా డౌన్ఫాల్ అయ్యే వరకు కూడా ఇది అమ్మాలా, ఉంచుకోవాలా, మళ్ళీ కొనాలా, లేకపోతే అమ్ముకోవాలా, లేకపోతే ఆ రేట్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలా అని కన్ఫ్యూజన్లో అయితే ఇప్పుడు చాలా మంది ఉన్నారు. ప్రజెంట్ కొనుక్కోవాలా అనే ఒక సందిగ్ధంలో కూడా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఆ డౌట్స్ అయితే ఒకసారి క్లారిఫై చేయండి సార్.
చాలా పర్టినెంట్ క్వశ్చన్స్, the two folded గా ఉంది కాబట్టి నేను బ్రేక్ చేసి చెప్తాను. ఫస్ట్ గోల్డ్ అనేది ఈ మీరు అన్నట్టు కరెక్టే, ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి చాలా పెద్ద పెళ్లిళ్ళ సీజన్ రాబోతుంది. Almost three months two months break తర్వాత కాబట్టి ప్రధానంగా ఫంక్షన్స్, వెడ్డింగ్స్ అన్ని కూడా స్టార్ట్ అవ్వబోతుంది. గోల్డ్ డిమాండ్ ఇండియన్ రిటైల్ మార్కెట్లో పెరుగుతుంది. ఓకే, సో గోల్డ్ డిమాండ్ అనేది ఎప్పుడు పడిపోదు, అది ఆల్వేస్ షైనింగ్ మెటల్. నేను చెప్పాను కాబట్టి కొంచెం స్టాక్ మార్కెట్ తరహాలో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న మాట వాస్తవం, కానీ ప్రధానంగా దాని వాల్యూ పడదు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా గోల్డ్ అనేది నేను సజెస్ట్ చేసేది ఏంటంటే రెండు మూడు విధాలుగా గోల్డ్ పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ విధానం వచ్చేసి ఆర్నమెంట్. మీరు తరతరాలుగా మనం కొంటున్నది బంగారు ఆభరణంగా మీరు గోల్డ్ తీసుకోవచ్చు. ఇందులో వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటంటే దాదాపుగా హై హెవీ మేకింగ్ ఛార్జెస్ ఇస్తున్నారు. సో మీరు ప్యూరిటీ కూడా చెక్ చేసుకోవాలి, హాల్ మార్క్ ఉండేట్టు. సో గోల్డ్ మంచిదా కాదని ఎక్కువ శాతం దీంట్లో తరుగు లేకుండా, ఎక్కువ శాతం మ్యానుఫ్యాక్చరింగ్ ఛార్జెస్ లేకుండా మీరు తక్కువ మొత్తం దాంట్లో స్టోన్స్ వాల్యూ అవన్నీ వాల్యూ కూడా తీసుకొని. ఇక రెండో విధానం ఏంటి అంటే ఫిజికల్ గా గోల్డ్ బార్స్ కొంటున్నారు చాలా మంది, ten grams, fifty grams, hundred gram bars. So అది ఎప్పుడు కూడా సురక్షితమే, కాకపోతే దాన్ని మీరు సెక్యూర్డ్ గా పెట్టుకోవాలి. అవి లెండింగ్ కి పనికిరావు. మీరు బార్స్ ఎక్కడ కూడా ప్లెడ్జ్ చేయలేరు. ఆర్నమెంట్స్ ఉంటే మీరు ప్లెడ్జ్ చేసుకోవచ్చు ఎక్కడైనా. ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారంగా మీరు బంగారు బిస్కెట్లను ఎక్కడ తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకోలేరు. బట్ అది మీకు ఇన్వెస్ట్మెంట్ కరెక్ట్ అనుకుంటే మీరు సేఫ్ గా పెట్టుకోగలను మీ లాకర్స్ లో అనుకుంటే ఒకటి, లేదా బ్యాంక్ లాకర్ లో పెట్టుకోవచ్చు. ఇక మూడో విధానం అండి, దీంట్లో డిజిటల్ గోల్డ్ గురించి నేను సపరేట్ వీడియో చేస్తాను. అది చాలా పెద్ద వార్నింగ్. ఈ మధ్య సెబీ కూడా దానికి ఒక పెద్ద వార్నింగ్ ఇచ్చింది, దానికి చాలా కేర్ఫుల్. ఎందుకంటే మీరు చెప్పారు ఇందాక గోల్డ్ ప్రధానంగా కొనడానికి కారణం ఏంటంటే డిజిటల్ గోల్డ్ రావడం అంటే. ఈరోజు మీరు ఫోన్పే, పేటిఎం, గూగుల్ పేలో వెళ్తే పది రూపాయల నుంచి స్టార్ట్ చేయొచ్చు గోల్డ్ కొనడం. ఓకే, సో ఎంత అయితే అంత తీసుకొని దాని వాల్యూని మళ్ళీ అమ్ముకోవచ్చు. అది చాలా చాలా రిస్కీ అనేది సెబీ ఇచ్చింది. నేను సపరేట్ వీడియో చేస్తాను మీ ద్వారా. అయితే ఇంకోటి ఈటీఎఫ్ అంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ వచ్చేసి స్టాక్ మార్కెట్లో కమాడిటీ కమాడిటీస్ మీద ఈటీఎఫ్స్ ఉంటాయి. కమాడిటీ సిఎంఎక్స్ కాదు, ఇది సెబీలో సిబిఎస్ఈలో లిస్టెడ్ అయిన స్టాక్స్, హెచ్డిఎఫ్సి కానీ, హిందుస్థాన్ కానీ, టాటా కానీ ఇలాంటి ప్రముఖ సంస్థలు దీన్ని గోల్డ్ చేస్తాయి. కానీ దాని వాల్యూ ఎప్పుడు కూడా స్టాక్ మార్కెట్లో అనేది మూడ్ బట్టి ఉంటుంది. సో దాని వాల్యూ పెరగచ్చు, తరగచ్చు. బట్ ప్రధానంగా మెయిన్ గోల్డ్ వాల్యూకి కొంచెం దగ్గరలో ర్యాలీ అవుతుంటది ఇది. కాబట్టి ఇందులో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్ముకోవచ్చు, తీసుకోవచ్చు. బట్ దాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. ఆ ఆ పర్టికులర్ కంపెనీ ఈటీఎఫ్స్ ఎలా ట్రేడ్ అవుతుంది, ఎంత మొత్తంలో డిఫరెన్స్ ఉంది ఫిజికల్ గోల్డ్ కి దీనికి లాంటివి అంచనా వేసుకొని ఎంత ఈజీగా దాని వాల్యూస్ సేల్ చేసుకోవచ్చు, పర్చేస్ చేసుకోవచ్చు లాంటివి గమనించుకొని కొనొచ్చు. సో వీటన్నిటి మీద నేను చెప్పేది ఏంటంటే మీకు గోల్డ్ ఇష్టమైతే, సో ప్రముఖంగా అందరు కూడా చేసేది ఏంటంటే గోల్డ్ స్కీమ్స్. గోల్డ్ స్కీమ్స్ లో ఫస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే మీరు మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ కి ఎదుర్కొని ఒక ten to twelve times enter అవుతారు మార్కెట్ లో. ఒక వన్ వన్ ఇయర్ లో eleven months twelve months per month మీ మీ అవకాశాన్ని బట్టి ten thousand fifty thousand twenty thousand invest చేస్తారు. అది ఇయర్ ఎండ్కి ఒక ఐదు లక్షలు అవుతుంది. సో అలా తీసుకున్న దాని మీద మీకు తయారీ ఛార్జీలు ఏమి ఉండవు అనేసి ఒక కంపెనీస్ చెప్తాయి కాబట్టి సో మీరు అడ్వాంటేజ్ తీసుకొని ఆర్నమెంట్ తీసుకుంటే మీకు బంగారు ఎగ్జాక్ట్ మీరు బంగారు వాల్యూకి ఆర్నమెంట్ వస్తుంది. సో మార్కెట్లో మళ్ళీసార్లు ఎంటర్ అవుతారు కాబట్టి ఆటోమేటిక్. కాకపోతే దీంట్లో వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది. సో అది మీరు చూసుకొని, బట్ స్కీమ్స్ లో అయితే నేను చాలా వరకు సజెస్ట్ చేస్తాను, అదే best way to buy gold. Okay, ఇక సెకండ్ మనం చెప్పినట్టు ఫిజికల్ బార్స్ అనేది అది మీ రిస్క్. సో నేను సజెస్ట్ చేసేది అది. సో ఫ్లక్చుయేషన్స్ మీరు ఎదుర్కోవాలి అంటే ఇలా మల్టిపుల్ టైమ్స్ ఎంటర్ కావాలి, లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్ లో చూడాలి. గోల్డ్ ఎప్పుడు కూడా మంచి రివార్డింగ్ గా ఉంటుంది. ఇక సెకండ్ పాయింట్ మీరు అడిగినట్టు సిల్వర్ అనేది చాలా షార్ట్ మార్కెట్ అనేది. సో అందులో ఎంటర్ అయిన ఈక్విటీ మార్కెట్ లో వాళ్ళు ఎప్పుడైనా సరే నాలుగు లక్షలు మూడు యాభై టార్గెట్ వచ్చినప్పుడు ప్రాఫిట్ బుక్ చేస్తారు. హెవీగా దాన్ని సెల్ చేసి ఆర్టిఫిషియల్ గా దాని డిమాండ్ పడిపోతుంది. ఒరిజినల్ సిల్వర్ వాల్యూ అనేది పడిపోతుంది. మనం చాలాసార్లు డిస్కస్ చేసాము. ఇండస్ట్రీస్ అనేది పెరుగుతూ పోతున్నాయి, ఈవీ మార్కెట్ కానీ సోలార్ ప్యానెల్స్ కానీ వాటన్నిటిలోకి సిల్వర్ కావాలి. అంత ప్రొడక్షన్ లేదు ప్రపంచవ్యాప్తంగా. అమెరికా కూడా క్రిటికల్ మినరల్ గా చెప్పింది. ఆస్ట్రేలియాలో ప్రధానమైన మైన్స్, సిల్వర్ మైన్స్ వాళ్ళు కూడా ఇంత సప్లై చేయలేకున్నామని చైనా కూడా ఆంక్షలు పెట్టింది, యూరోపియన్ మార్కెట్ ఆంక్షలు పెట్టింది. సో సిల్వర్ కి డిమాండ్ అనేది తరగలేదు. కాకపోతే ఈక్విటీస్ ఎంటర్ కావడం వల్ల గత గత రెండు నెలలుగా చాలా హెవీ ఫ్లక్చుయేషన్స్ చూస్తున్నాం. బట్ మీరు ఇన్వెస్టర్ అయితే కొద్ది మొత్తం సిల్వర్ తీసుకొని మీరు దాచుకొని ఖచ్చితంగా లాంగ్ టర్మ్ మీరు హోల్డ్ చేసుకుంటే సిల్వర్ మీకు ఖచ్చితంగా మంచి రిటర్న్ ఇస్తుంది. దాని డిసప్పాయింట్మెంట్ ఏం లేదు. సో లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్ లో పెట్టండి. సో మీరు సురక్షితమైన పెట్టుబడులు పెట్టండి అని నేను చెప్తున్నాను.
ఎస్ సార్, అలానే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ పరిస్థితి ఏంటి సార్? భారీగా కూడా మనకి గోల్డ్ ఈటీఎఫ్స్లోకి కూడా పెట్టుబడులు వస్తున్నాయి అనేది అయితే ఒక మాట వినిపిస్తుంది. మీరు దీని గురించి ఏం చెప్తారు?
యా, సో మంచి ప్రశ్న వేశారు. సి, ఈక్విటీ మార్కెట్ గురించి మనం చెప్పాల్సిన పని లేదు. ప్రపంచవ్యాప్తంగా ఏ బిజినెస్ ఛానల్ పెట్టుకున్నా, ఏ పేపర్ తీసుకున్నా వాటి గురించి కంప్లీట్ అనాలిసిస్ ఉంటుంది. సో నేను దాని వైపు వెళ్ళాను. కాకపోతే ఒక పాయింట్ చెప్తానండి. Twenty twenty two twenty twenty four వరకు ప్రధానంగా ఇన్వెస్టర్లు అందరూ కూడా భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా స్టాక్ మార్కెట్లోనే చేశారు ప్రధానమైన తమ ఇన్వెస్ట్మెంట్స్ అందరూ కూడా. అది ఐదర్ డైరెక్ట్ స్టాక్స్ పర్చేజ్ చేయడం కానీ లేదా మ్యూచువల్ ఫండ్స్ ద్వారా. మ్యూచువల్ ఫండ్స్ అంటే కామన్ అసెట్స్ అండి. ఒక ఒక కంపెనీ వచ్చేసి మీ తరపున షేర్లు కొని వాటిని దాచిపెట్టి దాని వాల్యూ మీకు కొంచెం కొద్ది మొత్తం బ్రోకరేజ్ తీసుకొని ఇస్తుంది. సో మ్యూచువల్ ఫండ్స్ అర్థం కాని వాళ్ళకు చాలా ఈజీ సబ్జెక్ట్ అది, షేర్ మార్కెట్ అర్థం కాని వాళ్ళకు. బట్ దీంట్లో రిటర్న్స్ కొంచెం తక్కువ ఉంటాయి స్టాక్ మార్కెట్ తో పోలిస్తే, బట్ కొంచెం సెక్యూర్డ్ గా ఉంటుంది. But twenty twenty two twenty four లో ఈ మార్కెట్ అనేది చాలా ఫ్లై అయింది. But twenty five twenty six అమెరికాలో ఉన్న రిసెషన్ కారణంగా ఆర్ ప్రపంచ స్థాయి ఆర్థిక మరియు తర్వాత యుద్ధ వాతావరణ దృష్ట్యా ఈ ఈక్విటీ మార్కెట్ మీద కాన్ఫిడెన్స్ తరుగుతూ తరుగుతూ వచ్చింది. సో అందులో అంత పెద్దగా రిటర్న్స్ రావట్లేదు, పెద్ద షాకింగ్ గా స్టాక్ ట్రేడ్ అవ్వడం కూడా జరిగింది. సో ఇందులో ఉన్న చాలా మంది రిటైల్ కానీ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కూడా ప్రధానంగా కమాడిటీ ట్రేడింగ్ వైపు వచ్చారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో చూశారు పెద్ద జంప్ వచ్చింది గోల్డ్ కి సిల్వర్ కి. అంత పెద్ద రిటర్న్ ఇస్తున్న మార్కెట్ లో మరి ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఉండకుండా ఎందుకుంటారు? సో వాళ్ళందరూ కూడా నా అంచనా ఏంటి అంటే అంటే కొన్ని అనాలిసిస్ లో చదివి అర్థం చేసుకునే విధంగా ఒక ten to fifteen percent people complete గా షిఫ్ట్ అయ్యారు స్టాక్ మార్కెట్ నుంచి కమాడిటీ వైపు.
వాళ్ళకి ఆ సెంటిమెంట్స్ పోయి ట్వంటీ ఫైవ్ లో ఇప్పుడు ట్వంటీ సిక్స్ లో కూడా ఇన్ని ఫ్లక్చుయేషన్స్ రావడానికి కారణం ఏంటంటే చాలా మంది కూడా ఇటువైపు షిఫ్ట్ అయ్యారు. సో ఈటీఎఫ్స్ లోకి ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. సో ఈటీఎఫ్స్ లోకి ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు కొంత మొత్తం ఈ మ్యూచువల్ ఫండ్స్ లో మెయింటైన్ చేసే అసెట్స్ లో సో ఈటీఎఫ్ ని కన్సిడర్ చేయరు వాళ్ళు. దాంట్లో కొన్ని ఫార్ములాస్ ఉంటాయి. సో వాళ్ళు కొద్ది మొత్తం మిడ్ క్యాప్ లో, లార్జ్ క్యాప్ లో, కొన్ని రిస్క్ లో, కొన్ని బాండ్స్ లో పెట్టుకుంటారు వాళ్ళు వచ్చే ఫండ్స్ ని అలొకేషన్స్ లో. సో ఈటీఎఫ్ వైపు షిఫ్ట్ కావడం వల్ల వాటి రిటర్న్స్ కొంచెం కూడా తగ్గుతూ వాటి మీద కొంచెం కాన్ఫిడెన్స్ తగ్గిన మాట వాస్తవం. కానీ బట్ ఎవడైతే ఎవరైతే వైజ్ ఇన్వెస్టర్ ఉంటారో వాళ్ళ అసెట్స్ ని, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ని బ్యాలెన్స్ చేసుకుంటారో, అంటే స్టాక్ మార్కెట్ లో కొద్దిగా, ఈటీఎఫ్స్ కొద్దిగా, ఓకే మ్యూచువల్ ఫండ్స్, తర్వాత ఏదైనా సరే చిట్ మార్కెట్, ఎఫ్డీస్, బాండ్స్, స్థిరాస్తులు అంటే రియల్ ఎస్టేట్ లో అంటే దాన్ని డైవర్సిఫై చేసుకొని ఎవరైతే ఇన్వెస్ట్ చేసుకుంటారో, మార్కెట్ లో ఏ టైంలో ఎక్కడ ఎంటర్ అయ్యి ఎక్కడ తీసుకుంటారని ఫైనాన్షియల్ అనలిస్టులతో, మార్కెట్ అనలిస్టులతో కూర్చొని చర్చించి చేసుకుంటారో వాళ్ళు ఎప్పుడు కూడా హైయెస్ట్ రిటర్న్స్ తీసుకుంటారు. అన్నిటినీ ఏదో వీడియోలు చూసి, తమ్నైల్స్ చూసి, డిజిటల్ స్పేస్ లో వచ్చే న్యూస్ చూసి ప్రతి దాంట్లో ఆవేశపడి మనం ఇన్వెస్ట్ చేసి చేతులు కాల్చుకోవడం కంటే కొద్దిగా ఆలోచనతో చేసే విధానం అండి ఇదంతా.
కొంచెం లాంగ్ టర్మ్ పెట్టుకుంటే బెటర్ అంటారు.
Hundred hundred percent.
Sir, ఇవన్నీ ఇప్పుడు గోల్డ్లో సిల్వర్లో కూడా మనం ఫ్లక్చువేషన్స్ చూస్తున్నాం. ఇదే నేపథ్యంలో స్టాక్ మార్కెట్స్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటారు? మళ్ళీ కొంచెం మార్కెట్స్ ఏమైనా పుంజుకున్నట్లు కనిపిస్తున్నాయా? మరి ఎలా ఉండే అవకాశం ఉంది? వాటిల్లో పెట్టి రీసెంట్గా కూడా మనం చూసాం, ఒక సాఫ్ట్వేర్ ఆత్మహత్య చేసుకున్న సందర్భం కూడా మనకి కనిపించింది ఈ ట్రేడింగ్లో పెట్టి కూడా. ఏంటి అసలు మార్కెట్స్ ఏ విధంగా ఉంటాయి అంటే వాళ్ళు కూడా కొంచెం ఇన్వెస్ట్ చేసిన తర్వాత లాంగ్ టర్మ్ వరకు వెయిట్ చేయాలని అంటారా ఏంటి ఆ ట్రేడింగ్ చేసేటప్పుడు కూడా?
యా, సో అంటే స్పా స్టాక్ మార్కెట్ పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి మీరు నేను అంచనా వేయలేం. వేసే వేస్తే ఖచ్చితంగా ఆ, అందులో ఎలా ఇన్వెస్ట్ చేయాలో మనం అందరం కూడా రిటర్న్స్ తీసుకోవచ్చు. బట్ నిన్న ఈరోజు మార్కెట్స్ బాగున్నాయి. నేను చూసాను ఈరోజు Sensex I think around six hundred five hundred points up ఉంది. సో ఈ మార్కెట్ అనేది ఎప్పుడు కూడా అంటే మీరు సెన్సెక్స్ వెయ్యి పాయింట్లతో స్టార్ట్ చేసిన సెన్సెక్స్ అరవై ఏడు వేలు, డెబ్బై ఏడు వేలు, సెవెన్ హండ్రెడ్ సెవెంటీ టైమ్స్ కావడం అనేది it's it's phenomenal. Okay, seventy seven times, not seven seventy. So in a span of like ఎప్పుడు స్టార్ట్ అయింది, అరౌండ్ ఎయిటీస్ నైన్టీస్ అనుకుంటాను. సో స్థిరంగా దాని పర్ఫార్మెన్స్ దానికి ఉంది. కాకపోతే మీరు ఎక్కడ ఎంటర్ అవుతున్నారు, ఎలా ఎంటర్ అవుతున్నారు, ఎంత నాలెడ్జ్ తో ఎంటర్ అవుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి స్టాక్ మార్కెట్ అనాలిసిస్ నేను డీప్ గా ఎప్పుడు చెప్పను, బట్ ఇది మీరు కాషన్తో చేయవలసినది. ఆ, నాకు తెలిసి రాబో తరాలైనా ఇంకో డికేడ్ అయినా టూ డికేడ్స్ అయినా కూడా ఎప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ రూపంలో అంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ శాతం ఇన్వెస్ట్మెంట్లు చేసి మనీ రిటర్న్స్ కానీ మనీ ట్రాన్సాక్షన్స్ జరిగేది ఎప్పుడు ఫస్ట్ ప్లేస్ స్టాక్ మార్కెట్. అది అమెరికాలో కానీ, అది ఇండియాలో కానీ, యూరోపియన్ మార్కెట్లో కానీ, ఇంకా ఏ దేశాల్లో అయినా కూడా స్టాక్ మార్కెట్ని దాటి ఏది కూడా ట్రాన్సాక్షన్స్ జరగవు. సో కాబట్టి వాటి యొక్క విలువ తగ్గుతుంది అని నేను అనుకోను. రాబో రోజుల్లో అంటే రాబో సంవత్సరాల్లో కూడా దాని వాల్యూ ఎప్పుడు ఉంటుంది. కాకపోతే అది మూడ్ అండ్ సెంటిమెంట్ బట్టి ఉంటుంది. ఒకసారిగా యుద్ధ వాతావరణం వచ్చింది అనుకోండి, జీరో అయిపోతుంది. మీరు కోవిడ్ చూశారు కదా, ఒక్కసారిగా ఒక రోజుకి ఇరవై ఐదు వేలు పడిపోయింది. ఒక ఒక్క మీ దగ్గర ఉండే ఒక కోటి ఒక కోటి రూపాయలు ఆస్తుంది అనుకోండి, ఒక్కసారికి ఇరవై ఐదు లక్షలు అయిపోయాయి ఒక రోజు. మీ కళ్ళెదురుగా స్టాక్ మార్కెట్ క్రాష్ అయిపోతుంది. మీరు దానికి కృంగిపోయి ఆ రోజు మీరు ఎగ్జిట్ అవుతారా లేదా ఇంకా కాన్ఫిడెన్స్ పెట్టుకొని మళ్ళీ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చేసరికి మళ్ళీ అది పెరిగిపోయింది, రైట్? సో కాబట్టి మీరు కాషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కాషన్ తోటి మీరు పెట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా స్టాక్ మార్కెట్ కూడా మీకు మంచి రిటర్న్ ఇస్తుంది.
Okay, right sir, thank you so much Prashanth గారు.
Thank you.